ఏం పేరు మా మీ పేరు ఎం రాజేశ్వరి రాజేశ్వరిమ్మా ఏ ఊరమ్మా ఇది పాయకట్టు సార్ పాయకట్టు అంటే ఏ మండలం వస్తుందమ్మా గన్లపెంట గన్లపింట మండలం పాయకట్టు గ్రామం ఏమ్మా ఏం ఈ పంట పరిస్థితి ఏంది ఈ చేను మీదేనమ్మా మాదే సార్ ఏమ్మా ఈ పరిస్థితి ఏం ఏమైంది చెప్పు మాకు రెండు మాటలు చెప్పు పంట పెట్టుకున్నాం సార్ వర్షం పడుతుందని దీని మీద ఆధారపడి బ్రతుకుదామనుకుంటే వర్షం రాల బిందెలతో నీళ్ళు పోసినాం సాధ్యం కాలా అంతకు కూడా మాకు ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్ ఇది ఎండిపోతుంది వేరే ఆధారం ఏది లేదు సార్ మాకు పూర్తిగా పంట పెట్టుకొని బతుకుండే వాళ్ళము పూర్తిగా గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుకుంటున్నాము ఇంకా ఇది ఒకటేనా మీకు జీవనాధారం ఇంకా వేరేది ఏం లేదు సార్ ఇది ఒకటే ఏం లేదు మీరునా ఊరేనా మీద

వర్షాలు పడేలా ఏం లేదు ఇప్పుడు ఇంకా ఇది ఈ పంట ఇంక ఎన్ని రోజులు ఇట్లనే ఉంటుంది వర్షం ఎప్పుడు చేతులు కూడా దొరకవు సార్ చెట్లు ఇంకా పది రోజులు పోతే ట్రాక్టర్ వచ్చిన ఆ చక్రాల కింద పట్టి నలిగిపోతాయి పూర్తిగా ఆ కూడా చేతి రాదు ఒకటి వచ్చి ఏ మాత్రం సార్ పెరిగి ఇస్తాము ఇదైతే ఎద్దరు అంతే అది మళ్ళీ ఏమన్నా వర్షం పడడం పడితే గానీ ఏమైనా వచ్చేసరికి దీన్ని ప్రాయమనేది మూనేళ్లు పూర్తి అయిపోయింది సార్ మూనెళ్ళు పూర్తి అయిపోతే నాలుగో అంటే దీనికి వయసు పూర్తిగా అయిపోయింది ఇప్పుడు ఇప్పుడు శనికాలు ఇది రాదు రావడానికి వైసీడిగా ఇంకా పెరిగేది లేదు ఏం లేదు కాయది లేదు ఇదే బుడ్డ ఇదే కాయ చేసుకోవాలా యాభై ఇరవై వేలు ఖర్చు వచ్చింది సార్ పది కూడా వచ్చేటట్టు లేదు ఏం చేయలేం కానీ ఆయ ఎటమ్మా ఇప్పుడు ఇప్పుడు కాయలే లేవు కదమ్మా దాంట్లో ఎట్ల వస్తుంది మీకు ఆదాయం ఎట్లా ఆకుతా అన్న ఏమన్నా ప్రపంచం ఏమన్నా ఇంకా ఇట్లే వర్షం రేపు ఏమన్నా రెండు మూడు రోజులు పడితే ఓ వారం లోపల పని ఆకొస్తాం లేదంటే ఇది ఎండలు కాసి ఉన్నాయంటే ఆ గుడక చేతికి దొరకదు ఆకపోయినప్పటికి ఆ రైతు పూర్తిగా నష్టపోయిన నష్టపోవడం ఇంకే ఎంత ఖర్చు పెట్టినారమ్మో దీనికి మీరు యాభై వేలు దానికైంది సరే తినాలి ఇరవై నాలుగు వేలు ఇంకా తొగేకంట మందుకంట ఎన్నింటాయా ఇప్పుడు ఇది ఒకవేళ ఇది ఆకొస్తే ఎంత మాత్రం రావచ్చు బా ఎంత పది వేలకని చెక్ చేస్తారు ఇప్పుడు చెట్టు బాగా డెవలప్ అయ్యి వచ్చినంటే రెండు మూడు ట్రాక్టర్లు కూడా సార్ దాదాపు అంటే ముప్పై వేలు అంటే బాగుంటాయి బాగుంటాయి లేదు కాబట్టి ఒక ట్రాక్టర్ కూడా రెండు మూడు ఒక కాదా కూడా నాలుగు ట్రాక్టర్ ఇది నాలుగు ఎకరాలు చేయను ఇది నాలుగు ఎకరాలు చేయను కూడా రెండు ట్రాక్టర్లు పడుతుంది ఉత్త ఆకే శని కాయ అనేది లేదు బొడ్డీ ఇవే ఇంతేసిపోతాయి అవి కూడా దొరకదు నాలుగు రోజులు పోతే రైతులకు మేము నష్టపోయి ఎవరో గవర్నమెంట్ ఏది కూడా ఆదురుకోలేము అమ్మ ఇప్పుడు ఇక్కడ జరిగిందో వాస్తవం కూడా వల్ల పంట లేదు వర్షం రాక పంట నష్టపోయినాము కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వారు రైతు మీద పరణించి తగిన సహాయం చేస్తారని ప్రభుత్వాన్ని కోరుతున్నాం